జిల్లా కేంద్రంలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో గురువారం ఉదయం అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి పలు పుష్పాలతో చక్కగా అలంకరించి మంగళహారతులు సమర్పించారు. ఈ సందర్భంగా ఆషాఢ మాసాన్ని పురస్కరించుకుని గురువారం ఉదయం 10 గంటలకు భక్తి శ్రద్ధలతో ఘనంగా విశేష సంఖ్యలో మాతలు పాల్గొని సామూహిక అనఘా వ్రతం పూజ క్రతువులను ఆలయార్చకులు సిరిసిల్ల భాస్కర్ శర్మ, వేణుగోపాల్ శర్మ నిర్వహించారు. అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదాలు అన్న కార్యక్రమాన్ని చేపట్టారు. కార్యక్రమంలో నార్ల రజని, గంప రజని, పాతరాధ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించగా కార్యక్రమంలో నార్ల దినేష్, దొంతుల శ్రీనివాస్, క్యాస ప్రణయ్, మార రాజేశం, పల్లెల కిషన్, సామాజిక కార్యకర్త తౌట రామచంద్రం, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఆ యొక్క యంత్రం పైన ఇలా పెట్టండి, ఓకేనా? కదలదు, కదలకుండా చూసుకోండి. ప్రాణ ప్రతిష్టాపన వస్తున్నాం. ఆ యంత్రంలో ఈ యొక్క ఇక్కడ వేసిన యంత్రము కలశాల్లో ప్రాణాన్ని పోస్తున్నాం స్వామివారికి మంత్రంతో సహితం. ఈశాన్య విభాగ్యే సాగ్నేయ పాదములైద ద్వారశతో నిత్య శబ్దాయమాన తన్మధ్యే కన్యకా కృపాలు అనగా ఇవ గత్య సుఖం తిష్టంతు స్వాహ. ప్రాణ ప్రతిష్టాపన ముహూర్తో సుముహూర్తమస్తు స్థిరోభవ వరదోభవ శిరాసనం కురు. ఆ యొక్క కుడి చేతిని మీ హృదయం పై పెట్టుకోండి. అంటే తాను అనుకున్నట్టు వెళ్ళక ఇంకొక రకంగా వెళ్తుందట. ఎందుకంటే మాయ సృష్టించాడు కదా, ఆ మాయలో చిక్కుకున్న మానవుడు తన ఎరక మర్చిపోతున్నాడట. ఎరకంటే తయారై ఒకనొక సందర్భంలో మళ్ళీ వర్ష రూపంలో భూమిపై పడి ఎక్కడి నుంచి వచ్చిందో ఆ స్థితికే వెళ్ళిపోతుంది, ఆ చోటుకే వెళ్ళిపోతుంది ఆ నీరు. అలా ఈ ఆత్మ ఎక్కడి నుంచి వచ్చిందో అక్కడికే వెళ్ళాలి. అప్పుడు అత్రి మహర్షి ఆ ముగ్గురికి నమస్కారం చేసి, అయ్యా నాకు ఏమి వద్దు, మీరు ముగ్గురు పుత్రుడై పుట్టండి. బాలుడు ముందు కనిపించాడు. అప్పుడు అత్రి మహర్షి యొక్క భార్య సాధ్వి అనసూయ మాత అసూయ లేని మహాపతివ్రత పట్టుబడ్డారు. అమ్మా అలా కాదమ్మా, నేను లోకాన్ని ఉద్ధరించడానికి వచ్చాను, పండితులను పామరులను అందరినీ. ఆ యొక్క అమ్మ అయితే దత్త నేను ఇచ్చింది కదా నీ శరీరము, నాకు ఇచ్చి వెళ్ళు అని అమ్మ వేడుకున్నది. అప్పుడు ఆ బాలదత్తుడు అన్నాడు. అప్పుడు అమ్మకు సంపూర్ణ జ్ఞానం కలిగింది. ఈ యొక్క హృదయం నుంచి అంగుష్టాంత మాత్రాన మన ఓ దత్త, నీవు లోకాలను ఉద్ధరించడానికి వచ్చిన గురువయ్యా, ఇంకా యథేచ్ఛగా నీ ఇష్టానుసారంగా నీవు వెళ్ళవచ్చు. ఇలా పండితులను పామరులను ఉద్ధరిస్తూ ఈ మన దేశమంతా తిరిగి కాశీ, గయా, ప్రయాగ అన్ని చోట్ల తిరిగి సహ్యాద్రి స్థానంలోకి వచ్చి ఆ యొక్క అనఘామాతను వివాహం. ఇది అష్టమి రోజు చేస్తే అనఘాష్టమి అంటారు, మిగతా రోజు చేస్తే అనఘా వ్రతం అంటారు.
మరి ఈ వ్రతానికి ఎంత ప్రాశస్త్యం ఎందుకుంది? ఈ వ్రతం ఎందుకు చేసుకుంటే అన్ని సంకటాలు తొలగి ధర్మబద్ధమైన కోరికలు నెరవేరుతాయి. సంసేవ్యతే సంపూజ్యతే అనఘాష్టమి వ్రతముత్తమం భక్తావళి వాంఛాప్రదం యత్సేవనాత్ కష్టం గతం పీడావళి శామ్యప్యతే. దత్తాత్రేయ స్వామి భగవానికి జై, బోలో అనఘా మాతాకి జై, బోలో సద్గురునాథ్ మహారాజ్ కి.